హరీష టీవీ ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు జరగబోయే ఎపిసోడ్లోని ముఖ్యాంశాలను మనం చర్చించుకున్నట్టయితే, సోనియా మణికంఠ మణికంఠ నిన్నే డేంజర్ జోన్లో పెట్టారు కదా, చివరికి వచ్చేటప్పటికి సోనియా మణికంఠ ఇద్దరు ఉంటారు. అప్పుడు ఇద్దరు హౌస్ మేట్స్ యొక్క అభిప్రాయాన్ని, అంటే శేఖర్ బాషా గారికి ఎలా హౌస్ మేట్స్ యొక్క ఒపీనియన్ తీసుకున్నారో అలాగే వీళ్ళిద్దరికి మణికంఠకి సోనియాకి మధ్యలో హౌస్ మేట్స్ యొక్క ఒపీనియన్ తీసుకోవాలని చెప్పేసేసి చెప్పారు బిగ్ బాస్. అప్పుడు హౌస్ మేట్స్లో పృథ్వీ, నిఖిల్ అండ్ నైనిక వీళ్ళు ముగ్గురు మాత్రమే సోనియాని సపోర్ట్ చేశారు. రిమైనింగ్ అందరూ కూడా మణికంఠాన్ని సపోర్ట్ చేయడం జరిగింది. ఇక్కడ రెండు విషయాలు మనం అర్థం చేసుకోవాలి. సోనియాని ఉంచడానికి బిగ్ బాస్ లాస్ట్ వరకు కూడా సకల ప్రయత్నాలు, ఆయన చేయగలిగిన అన్ని ప్రయత్నాలు చేశారు. ఫస్ట్ సీక్రెట్ రూమ్లోకి పంపించాలనుకున్నారు, అది కుదరలేదు. సరే, టెక్నికల్ ప్రాబ్లం వల్ల అది కుదరలేదు. సరే అనుకుంటే మళ్ళీ ఇది కూడా జరిగింది. ఏది ఈ విధంగా అయినా ఏమన్నా ఉంటుందేమో అని ట్రై చేశారు, ఇది కూడా అవ్వలేదు. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మణికంఠకి సో తెలియకుండానే బూస్టప్ ఇచ్చారు ఒక రకంగా. అంటే నిన్న జరిగిన దానిలో జరిగిన మిస్టేక్, అంటే మణికంఠ యాక్చువల్గా తనకై తను సెల్ఫ్గా ఆగిపోతాను అన్న విషయాన్ని అనవసరంగా ప్రొజెక్ట్ చేశారు. అది కాదు అసలు అక్కడ జరిగింది. ఆల్రెడీ యష్మి కానివ్వండి అందరూ డిస్కస్ చేశారు. డిస్కస్ చేసి తీసేయాల్సింది మణికంఠని అనేది ఆల్రెడీ డిసైడెడ్ వాళ్ళు. అయినప్పటికీ కూడా బిగ్ బాస్ ఏం చేశారంటే మణికంఠనే తనకి తానే ఒప్పుకున్నట్టుగా చేసి మణికంఠని ఇంకా కన్ఫ్యూజన్లో పడేయడానికి ట్రై చేశారు. అంటే గేమ్ ప్లాన్ మారుస్తాడని అలా చేస్తున్నారా లేకపోతే ఏంటి అనేది తెలియదు. ఈ విషయంలో ఏంటంటే ఎప్పుడైతే హౌస్ మేట్స్ అందరూ కూడా మణికంఠకి సపోర్ట్ చేశారో ఆటో ఆటోమేటిక్గా మణికంఠకి కొంత బూస్టప్ వస్తుంది. సో గేమ్ మళ్ళీ కొంత మారచ్చు, కొంత తనకి కూడా కొంత ఇది వస్తుంది అనమాట. ఇకపోతే ఈరోజు ఎపిసోడ్లో సండే సేవింగ్ ప్రాసెస్ ఎలా ఉంది అంటే ముందుగా పృథ్వీని సేవ్ చేస్తారు. ఆ తర్వాత అంటే నిన్న నబీల్ ఒక్కడనే సేవ్ చేశారు కదా, నబీల్ తర్వాత ఈరోజు పృథ్వీని, ఆ తర్వాత ప్రేరణని, ఆ తర్వాత ఆదిత్య ఓం గారిని, ఆ తర్వాత ఫైనల్లీ మణికంఠాన్ని సేవ్ చేయడం జరుగుతుంది. లాస్ట్కి సోనియా ఎలిమినేట్ అవ్వడం జరుగుతుంది అనమాట. ఇంకా మణికంఠకి ఈరోజు జైలుకి వెళ్ళటం కూడా జరుగుతుంది. మణికంఠ జైలుకి వెళ్ళడం జరుగుతుంది. మేబీ డేంజర్ జోన్లో ఉండడం వల్ల జైలుకి వెళ్తాడా, లేదంటే హౌస్ మేట్స్ అందరూ కూడా ఎక్కువ స్టాంపింగ్ వేశారు కదా నిన్న, నిన్నటి ఎపిసోడ్లో ఆ స్టాంపింగ్ ఎక్కువ వేశారు, అందరికంటే ఎక్కువ తనకే ఉన్నాయి కాబట్టి జైలుకి వెళ్ళడం అనేది అయితే ఈరో ఈరోజు మణికంఠ జరుగుతుందన్నమాట ఖచ్చితంగా. ఇకపోతే సోనియాని మళ్ళీ రీ ఎంట్రీకి కన్ఫర్మ్ చేశారు బిగ్ బాస్. ఇది ఫస్ట్ న్యూస్. సోనియాని మళ్ళీ రీ ఎంట్రీకి కన్ఫర్మ్ చేశారు చేశారు బట్ ఇంకా సోనియా హ్యాండ్స్లో ఉంది. అంటే బిగ్ బాస్ ఆల్రెడీ రీఎంట్రీ ఇస్తాము అని చెప్పారు ఎయిత్ వీక్లో, ఇప్పుడు కాదు ఎయిత్ వీక్లో రీఎంట్రీ ఇస్తామని చెప్పారు. అయితే ఇది కన్ఫర్మ్ చేయాలా వద్దా అనేది ప్రజెంట్ అయితే సోనియా చేతిలో ఉంది. ఇప్పుడు ఇక్కడే కన్ఫర్మ్ చేసి నెక్స్ట్ వీక్ పంపిస్తారా లేకపోతే ఎయిత్ వీక్ పంపిస్తారా? ఇక్కడ రెండు ఉన్నాయి. ఒకవేళ బయటకు వస్తే సోనియా ఆట ఒకలా ఉంటుంది, బయటకు వచ్చి చూసి ఎయిత్ వీక్ వస్తే సోనియా ఆట ఒకలా ఉంటుంది. అలా కాకుండా ఇక్కడే ఉంచి మళ్ళీ అంటే ఏ హోటల్ రూమ్లోనే ఉంచి టెక్నికల్ ఇష్యూ ఉంది కాబట్టి ఆ తర్వాత నెక్స్ట్ వీక్ ఎంటర్ చేస్తే సోనియా ఆటలో పెద్ద మార్పే ఉండదు, ఇలా ఇదే కంటిన్యూ అవుతుంది. అలా కాకుండా సీక్రెట్ రూమ్లో ఉంచితే ఇంకోలా ఉంటుంది. ఇప్పుడు ఈ గేమ్ని ఎలా టర్న్ చేస్తారనేది మనం చూడాల్సి ఉంటుంది. ఇంకా కరెక్ట్గా సోనియా అప్డేట్ చేసిందా అంటే డెసిషన్ ఓకే చేసిందా లేదా అనేది నేను కమింగ్ ఎపిసోడ్స్లో మీకు చెప్పడం అనేటువంటిది జరుగుతుందనమాట. ఈరోజు మనకి సండే ఎపిసోడ్స్లో జరగబోయే ఇవి. దయచేసి హరీష టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like and share.